హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. ఈరోజు మనం సంక్రాంతి పిండి వంటలు నేను చేయబోతున్నానండి. ఇక్కడ నేను ఒక బౌల్లోని ఒక కప్పుతోని గోధుమ పిండి తీసుకున్నాను. అరకప్పు వరకు గోధుమ రవ్వ వేసుకున్నానండి, సూజీ రవ్వ. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూను ఉప్పు వేసుకున్నాను. ఒక చిటికెడంతా వంట సోడా కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల గుల్లగా బాగా వస్తాయి, మృదువుగా ఉంటాయండి, ఎక్కడ గట్టితనం అనేవి రావు చిట్టి గవ్వలు. ఇప్పుడు ఇలా పిండి కలిసిన తర్వాత ఇందులోని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా నీళ్ళు వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వాటరు వేసుకొని ఇప్పుడు ఇలా కలిపిన ముద్ద మీదే కొద్దిగా నెయ్యి వేసి కలిపామంటే ముద్ద ఎక్కడ కూడా మనకి గవ్వలు చేసుకోవడానికి బ్రేక్ అవ్వకుండా, గట్టితనం అనేది రాకుండా మెత్తగా ఉంటాయండి. గవ్వలు అనేది ఎక్కడ గట్టిగా రావు. ఇలా నెయ్యి వేసి కలిపి మనకి ఇలాగా చేతికి అంటుకుంటుందో లేదని ఇలా బాల్లో చేసి చూసామంటే మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదండి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 లీటర్ల వరకు ఆయిల్ అనేది వేసుకున్నానండి. నేను తీసుకున్న కళాయి పెద్దది, ఎందుకంటే సంక్రాంతి పిండి వంటలు వండుతున్నాం కదా, ఆయిల్ అనేది నేను ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు చిట్టి గవ్వలు చేసుకుని ఈ చెక్క ఉంది కదా, ఈ చెక్కకి నూనె కానీ నెయ్యి కానీ కొద్దిగా రాసుకోవాలి. ఇలా రాసుకోవడం వల్ల మనకి పిండి అనేది ఎక్కడ ముద్దలాగా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగ ఇక్కడ నేను చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని ఇలాగా చిట్టి గవ్వలు ఇలాగ మీ చెక్క మీద పెట్టుకొని ఫ్రెష్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఈజీ అయిన చిట్టి గవ్వలు మనం 10 నిమిషాల్లో పిండి కలుపుకున్నామంటే ఈ చెక్క మీద పెట్టుకొని అయినా, లేదంటే మన కొత్త దువ్వెన అన్నది ఉంటుంది కదండి, కొత్త దువ్వెన మీద కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్క కుండని ఇలా పెట్టుకొని మనము ఈ చెక్క మీద ఇలా ప్రెస్ చేసుకున్నామంటే చిట్టి గవ్వలు చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాను. ఆ బాల్స్ అన్నీ కూడా ఇలాగా గవ్వలాగా ప్రెస్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. నేను తీసుకున్న క్వాంటిటీ పావు కేజీ వరకే తీసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఈ గవ్వలన్నీ చేతితో ఒక్కొక్కటి వేసుకున్న ఆయిల్ తులుతుంది కదండి, ఇలా గరిటె మీద పెట్టైనా వేసుకోవచ్చు, లేదంటే చేత్తోనైనా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా వేయించుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేయించుకోవాలండి. అటు ఇటు కలుపుతూ ఉండాలి. చూడండి, గవ్వలు అనేవి కొద్దిగా కలర్ మారినాయి కదా, మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, క్రిస్పీగా కూడా ఉన్నాయండి, చాలా టేస్టీగా వచ్చాయి. ఇప్పుడు ఈ కలర్ ఉన్నప్పుడు మనం తీసుకున్నామంటే చల్లారిన తర్వాత కూడా కలర్ మారుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాను నేను.
మొత్తం అన్ని గిన్నెలో తీసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నాను అదే కప్పుతో బెల్లం తురుముకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ అనేది వేసుకున్నాను. బెల్లం బాగా కరగనివ్వాలి. అటు లేత పాకం ఇటు ముద్ర పాకం రాకుండా చూసుకోవాలండి పాకం, బెల్లం పాకం. ఇలా చూడండి, మనకి ఇంత బాల్లాగా వస్తుంది కదా. ఇప్పుడు మనకి బెల్లం పాకం అనేది సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలోనే వేయించుకున్న చిట్టిగావలన్నీ కూడా వేసుకొని పాకంలో అటు ఇటు కిందకి మీదకి కలుపుకోవాలి. ఇలాగా స్పూన్తో అటు ఇటు కలుపుతున్నాను కదండి. ఒక గరిటెతోనే స్పూన్తో ఇలాగా కింద నుంచి మీద వరకు బెల్లం పాకం అంతా చిట్టిగావలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చిట్టిగావలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇక్కడ ఎంతో ఈజీ అయిన చిట్టిగావలు రెడీ అయిపోయాయి కదండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి పండక్కి స్వీట్ స్వీట్గా కారకారంగా మిక్సర్ చేయబోతున్నాం, కట్టామిట్టా మిక్సర్ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 1 లీటర్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగ జల్లెడలా పెట్టుకొని ఇందులోనే ఒక కప్పు వరకు వేపిన పప్పు వేసుకున్నానండి. ఈ పుట్నాల పప్పుని బాగా కలర్ మారినంత వరకు ఇలా గరిటతో కలుపుతూ నూనెలోకి ముంచుతూ బాగా వేయించుకోవాలి. మరి నూనెలోకి వదిలేస్తే బేగా మాడిపోతుందండి. ఇలా జల్లెడలో వేసుకుంటే మనకి ఈవెన్గా బాగా ఫ్రై అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఇది చూడండి, ఇప్పుడు కలర్ మారింది కదా. ఈ పప్పుని మనం తీసేసుకోవచ్చు. వీటికి ముందుగా నేను పల్లీలు కూడా వేయించుకున్నాను ఒక కప్పు వరకు. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్న క్వాంటిటీ అన్నీ కూడా నేను రెండు రెండు కప్పుల వరకు వేయించుకున్నాను. మీకు చూపించిన వీడియోలో ఒక్కొక్క కప్పు వరకు చూపించాను. అలాగే ఇప్పుడు పుట్నాల పప్పు వేగిపోయిన తర్వాత ఒక కప్పు వరకు జీడిపప్పు, ఒక అరకప్పు బాదం పప్పు ముక్కలు కూడా ఇలా వేసి వేయించుకుంటున్నాను. స్టవ్ ఫ్లేమ్ అనేది మరీ హైలో పెట్టుకోకూడదండి. మీడియం టు హైలో పెట్టుకొని ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇలాగ ఆయిల్లో వేయించుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా మంచి బ్రౌన్ కలర్లో వేగుతాయి. మరీ హైలో పెట్టుకుని ఉంటే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు కదండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. అలాగే ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు అది కూడా ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు కిస్మిస్ కూడా వేసుకున్నానండి. మనం మిక్సర్ తినేటప్పుడు, ఆ మిక్సర్లో తినేటప్పుడు మనకి కిస్మిస్ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బాల్స్ లాగా వేయించుకోవాలి. ఇప్పుడు కలర్ మారినాయి కదా, అవి కూడా తీసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు కొబ్బరి ముక్కల్ని నేను పలచగా ముక్కల్లాగా కోసుకున్నానండి. ఈ వీటిని కూడా బ్రౌన్గా వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు కార్న్స్ వేసుకున్నాను. కార్న్స్ను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటతో కలుపుతూ కలుపుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు అటుకులు కూడా వేసుకుంటున్నానండి. ఈ అటుకులు కూడా ముంచుతూ ఇలాగా గరిటతో కలుపుతుంటూ మనం అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై చేయాలి.
ఇప్పుడు అటుకులు కూడా వేగిపోయినాయి కదా, అటుకులు కూడా గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 నుంచి 15 వరకు నేను వెల్లుల్లిపాయలు రెబ్బల్ని బాగా చితకొట్టి ఇలా ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వల్ల మసాలా బాగా పడుతుంది మిక్సర్కి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించాలి. ఇలా వేయించుకున్న వెల్లుల్లి కూడా గిన్నెలో వేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లోని కరివేపాకు కూడా వేయించుకోవాలి క్రిస్పీగా. ఇలా చూపిస్తున్న విధంగా వేయించుకోవాలండి. మరి ఆయిల్లో పెట్టేసినా కూడా కలర్ బాగా మారిపోతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా అదే గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదండి, అన్నీ రెండు రెండు కప్పులు ఇలా వేయించుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ మిక్సర్ అన్నీ వేయించుకున్న మీద వేడిగా ఉండేటప్పుడే అందులోనే ఉప్పు కారం కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి అండి ఇది 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇందులోనే 2 స్పూన్ల వరకు పంచదార వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను రెండు రెండు కప్పులు తీసుకున్నాను కదండి క్వాంటిటీ. నాకు ఇక్కడ కేజీన్నర మిక్సర్ వరకు వచ్చింది. మనకి 10 నుంచి నెల రోజుల వరకు కూడా ఈ మిక్సర్ సరిపోతుంది, నిల్వ ఉంటుందండి, ఏమీ పాడవదు. ఇక్కడ టేస్ట్కి సరిపడగా నేను 2 స్పూన్లు ఉప్పు కూడా వేసుకున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవడం వల్ల ఉప్పు కారం మిక్సర్ బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ మిక్సర్ని కింద నుంచి మీద వరకు ఈవెన్గా కలిసేటట్టుగా బాగా ఇలా కలుపుకోవాలి. లేదంటే మీకు పెద్ద పాత్ర ఏదైనా ఉంటే బేసన్లో కానీ పళ్ళెంలో కూడా వేసి చేత్తో బాగా కలుపుకోవచ్చు. ఇక్కడ నాకు ఇందులోనే ఈ నేను తీసుకునే పాత్రలోనే ఈవెన్గా మిక్స్ అయిపోయింది. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు నాకు మిక్సర్ ఇక్కడ రెడీ అయిపోయింది చూడండి. ఒక బౌల్లో తీసుకున్నాను. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది, స్వీట్ షాప్లో తీసుకున్నట్టుగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చిందా మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. నచ్చింది కదా లైక్ చేయండి. Thank you for watching.
Hi hello friends, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. ఈరోజు మంచి టేస్టీ టేస్టీ రుచికరమైన మినపసున్నులు చేసుకున్నారండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. మంట అనేది సిమ్లోనే ఉండాలండి, ఐలో అస్సలు పెట్టుకోకూడదు. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు మినపప్పు అనేది తీసుకున్నానండి. ఇలాగా మినపప్పు వేసుకొని మనం గరిటతోని కలుపుతూ ఉండాలండి. కలపడం వల్ల మనకి ఈవెన్గా కూడా కళాయి అంతా స్ప్రెడ్ అయ్యి పప్పు ఈవెన్గా పప్పు వేగటానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని మనకి అర నిమిషానికో నిమిషానికో పప్పు అనేది ఇలా కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ 10 నుంచి 15 నిమిషాలు కంపల్సరీ వేయించుకోవాలండి. మనకి ఇలాగ వేయించుకోవడం వల్ల పప్పు అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుందండి.
చూడండి, ఇలా వేయించుకున్నాం కదా. ఇక్కడ నేను 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత కలర్ అనేది లైట్గా మారింది కదా. ఇలాగే ఇంకొక 5 నిమిషాలు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకా కొద్ది కలర్ మారింది కదా. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల మీకు పప్పు అనేది ఈవెన్గా మంచి కలర్ వచ్చేటట్టుగా కూడా ఫ్రై అవుతుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ కలర్ అనేది మంచిగా వచ్చింది కదా, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. పప్పు తీసుకున్నాం కదండి, ఇదే కళాయిలోని పావు కప్పు వరకు బియ్యం వేసుకున్నాను. బియ్యాన్ని కూడా ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుందండి, వెంటనే కలర్ మారిపోతుంది. ఇప్పుడు అదే పప్పులోని బియ్యాన్ని కూడా వేసి 10 నుంచి 15 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కళాయిలోనే ఒక పావు లీటర్ వరకు నెయ్యి వేసుకున్నానండి నేను. నెయ్యి బాగా కరగనివ్వాలి. నెయ్యి బాగా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మినపప్పు బాగా చల్లారిపోయింది తర్వాత మిక్సీ జార్లో వేసి పిండి పట్టించుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీ ఎక్కువైతే మనం మిల్లులోని పిండిని ఆడించుకోవాలండి, లేదంటే తక్కువ అయితే మనం మిక్సీ జార్లో కూడా ఇలాగా పౌడర్ లాగా చేసుకోవచ్చు. నేను తీసుకున్న హాఫ్ కేజీ పప్పుకి 2 సార్లు పట్టించుకున్నానండి. ఇప్పుడు ఇది 80% వరకు పిండిలాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా బరకగా ఉంది కదా, ఇందులోనే నేను ముప్పావు కప్పు వరకు పంచదార అనేది వేసుకున్నాను. నేను తీసుకునే మినపప్పు క్వాంటిటీతో గ్లాస్ అంటే అది ముప్పావు కప్పు వరకు పంచదార అనేది వేసుకున్నాను. ఇప్పుడు మెత్తగా పొడి అయిపోయింది కదండి, మినపసున్నుండల పొడి రెడీ అయిపోయింది. ఇక్కడ మనకు చూడండి మెత్తగా తయారైంది కదా. ఇది ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇంకా ఉన్న పప్పుని ఇలాగా మిక్సీ జార్లో పట్టించుకున్నానండి. ఇది మాత్రం 60-70% వరకే పట్టించుకున్నాను, అందుకే బరకగా ఉంది. ఇప్పుడు ఇందులోనే నేను ఒక కప్పు ఫుల్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నానండి, ఎందుకంటే బెల్లం నలగడానికి టైం పడుతుంది కదా. ఇప్పుడు మనకి సున్నుండ పొడి కూడా మనకి బాగా మెత్తగా పొడి అయిపోతుందండి బెల్లంతో పాటు. చూడండి, ఇక్కడ బెల్లం వేసుకొని కూడా మిక్సీ పట్టించుకున్నాను కదా, ఇక్కడ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యింది. మనకి 10% రవ్వలాగా ఉంటే సరిపోతుందండి, ఎందుకంటే మనం తినేటప్పుడు స్టిక్ అవ్వకుండా ఉంటుంది నోట్లోని. చూడండి, బెల్లం వేసుకున్నది బ్రౌన్ కలర్లో ఉంది, పంచదార వేసుకున్నది వైట్ కలర్లో ఉంది కదా. ఇప్పుడు ఇదంతా వేసుకొని ఇందులోనే నేను ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ని వేసుకున్నానండి. మంచి సువాసన వస్తుంది, అరోమా చాలా బాగుంటుంది, తినేటప్పుడు ఆ టేస్ట్ కూడా మనకు తెలుస్తుంది కదండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టుగా చేత్తోని 1 నుంచి 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనకి పంచదారని కూడా అవాయిడ్ చేసుకొని మొత్తాన్ని బెల్లం వేసుకొని చేసుకోవచ్చండి. నేను ఇక్కడ బెల్లాన్ని పంచదారని సమపాలంగా తీసుకున్నాను.
ఇలాగా బాగా కలుపుకోవాలండి చేత్తోని, పంచదార బెల్లం కలిసేటట్టుగా. ఇది కలిపేటప్పుడే మంచి సువాసన వస్తుందండి. ఎందుకంటే మనకి మినపప్పు మంచి కలర్ వచ్చినంత వరకు వేయించుకున్నాం కదా. ఈ మినప సున్నుండలు అనేవి మనకి వీక్గా ఉన్న పిల్లలకి రోజుకి 2 పెట్టామంటే క్రమేపీ పిల్లల్లోని శక్తి పెరుగుతుందండి. మనకి బార్న్విటా బూస్ట్ల కన్నా కూడా ఈ మినపసున్నుండల వల్ల పిల్లలకి మంచి హెల్తీ కూడా మనం హోమ్ మేడ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచిది. ఇలా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎముకల బలానికి, నడుము నొప్పి తగ్గడానికి కూడా ఈ మినపసున్ను అనేది చాలా. ఇలాగా మనము మినపసున్నుండలు అనేవి నెల రోజులకు ఒకసారి రెడీ చేసి ఇంట్లో పెట్టుకున్నామంటే నెల రోజులు కూడా తాజాగా ఉంటాయండి. పిల్లలకి, నీరసంగా ఉన్న పిల్లలకి ఇలాగ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఇవ్వచ్చండి. లేదంటే లంచ్ బాక్స్ కూడా మనము పెట్టామంటే కంపల్సరీగా లంచ్ బాక్స్లో స్వీట్ తింటారు కదా పిల్లలు, అలాగే ఇచ్చి మనము పిల్లలకి అలవాటు చేయాలండి. ఇలాగ నెయ్యి మొత్తాన్ని వేసుకొని పిండి బాగా తడుపుకోవాలి. పెద్దవాళ్ళకైతే రోజుకి ఒకటి తీసుకుంటే బెల్లం మాత్రం వేసుకొని చేసుకొని పెద్దవాళ్ళకి రోజుకి ఒకటి ఇచ్చామంటే నడుము నొప్పి అనేది రాకుండా ఉంటుందండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా కొద్దిగా తగ్గుతుంటుంది. ఇలాగా పిండి మొత్తాన్ని తడుపుకోవాలి. ఇలాగా పొడి పిండి ఉంది కదండి, మరి కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా నెయ్యి తడిసేటట్టుగా కలుపుకోవాలి. నేను తీసుకున్న 150 గ్రామ్ నెయ్యి కూడా మొత్తం సరిపోయిందండి నాకు. మొత్తం పిండి కలిసేటట్టుగా చూడండి, ఇక్కడ మొత్తం కలిసింది కదా. ఇప్పుడు ఇంకొద్దిగా నెయ్యి ఉంది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి సున్నుండలు వస్తున్నాయో లేదో చేతితో చుట్టుకొని చూసుకోవాలి. పిండి తడి ఆరకుండా మనము వెంట వెంటనే చుట్టేసుకోవాలండి మినపసున్నుండలు అనేవి. ఇలాగ తయారు చేసి పెట్టుకొని మనం నెల రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజు తినొచ్చు. బెల్లం వేసుకున్నాం కనుక పిల్లలకి పెద్దవాళ్ళకి రోజు ఇవ్వచ్చండి. నేను చేసే వంటలు మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా మీరు కూడా లైక్ ఇచ్చి షేర్ చేసి కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన మినపసున్నుండలు చేసి చూపించాను కదా, మీరు చేసి కమెంట్ పెట్టండి. Thank you, thank you for watching.
ఇప్పుడు మనకు 3 వంటలు రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇంకొక వంట కజ్జికాయలు చేయబోతున్నాము. ఇక్కడ నేను 300 గ్రాములు మైదా తీసుకున్నాను. అందులో అర టీ స్పూను ఉప్పు వేసాను. చిటికెడంతా వంట సోడా కూడా వేసుకున్నాను అండి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇందులోనే నేను ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి పిండిలో కలిసేటట్టుగా బాగా కలపాలి.
మనం కరిగించి కూడా వేసుకోవచ్చండి నెయ్యిని, లేదంటే ఇలాగే కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల బాగా గుల్లగా వస్తుంది, వేయించుకునేటప్పుడు అరోమా చాలా బాగుంటుంది. ఇక్కడ కొద్ది కొద్ది వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా ఈ మైదా పిండిని నేను బాగా కలుపుకున్నాను. ఇలా కలిపిన పిండి మీద కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి కజ్జికాయలకి స్టఫింగ్కి తయారు చేసుకోవాలి. కళాయి పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇందులోనే ఒక అరకప్పు వరకు నేను కొబ్బరి అనేది వేసుకున్నానండి. ఇలా తురుముకున్న కొబ్బరి ఇలా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కింది కదా, కొబ్బరి అనేది బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులోనే నేను ఒక అర టీ స్పూన్ యాడ్ చేసుకొని జీడిపప్పు ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అవి కూడా బాగా కలర్ మారినంత వేయించాలి. ఇప్పుడు అది వేగిపోయిన తర్వాత పక్కకి పెట్టుకొని అదే కళాయిలోనే ఒక కప్పు వరకు నేను బొంబాయి రవ్వ వేసుకున్నాను. అది కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ కూడా వేగిపోయింది కదండి. ఇందులో నేను బాగా తురుముకున్న బెల్లంని వేసుకున్నాను. తురుముకున్న బెల్లం 2 కప్పుల వరకు వేసానండి. ఇప్పుడు బెల్లము, కొబ్బరి, రవ్వ అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది మరీ హైలో పెట్టుకోకూడదండి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కజ్జికాయలకి చపాతీలాగా రుద్దుకోవాలి. ఇక్కడ నేను రొట్టెల పీట మీద ఇలాగా చపాతీ చేసుకుంటున్నాను. ఈ స్టాండ్ ఉంది కదండి, నేను మీషోలో ఆర్డర్ చేశాను ఇది. ఇందులోనే కజ్జికాయలు చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు చిన్న చపాతీలా చేసి స్టఫింగ్కి మధ్యలో పెట్టుకున్నాను కదా, ఇలా ప్రెస్ చేసుకున్నాం అంటే కజ్జికాయలు అనేవి రెడీ అయిపోతున్నాయి. మనకి పిండి అనేది కూడా ఎక్కువ వేస్ట్ ఏమి అవ్వట్లేదండి. చిన్న చిన్న చపాతీలు చేసి పెట్టుకున్నాం అంటే చాలా చాలా ఈజీగా కజ్జికాయలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ఒకటి ఒకటి నేను కలుపుకున్న పిండితో తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయింది. ఇలాగా ఒక్కొక్కటి వేసుకొని ఆయిల్ని వేయించుకోవాలి. ఇక్కడ నేను చేసుకున్న కజ్జికాయలు 2 టైమ్స్ వేయించుకున్నాను. ఇలా గరిటతో కలుపుతూ అన్నిటినీ కూడా తిప్పుకోవాలండి. కింద నుంచి మీద వరకు తిప్పి అన్నీ ఈవెన్గా వేగేటట్టుగా గరిటతో కలుపుకోవాలి. మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు, కలర్ మారినంత వరకు కలిపామంటే బాగా వేగిపోతాయి. చూడండి, ఇక్కడ కొద్దిగా కలర్ అనేవి మారినాయి కదా, బబుల్స్ తగ్గిపోయి పూర్తిగా కలర్ ఇంకా కొద్దిగా కలర్ మారినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బబుల్స్ అన్నీ తగ్గినాయి కదా, కలర్ కూడా కొద్దిగా మారినాయి. ఇప్పుడు కజ్జికాయలు అనేవి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. నిజం చెప్పాలంటే ఈ కజ్జికాయలు బెల్లంతో చేసుకున్నాం కదండి, చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అన్నీ ఈవెన్గా ఒకే కలర్లో వచ్చాయి కజ్జికాయలు అనేవి.
ఇలాగా వేయించుకున్న కజ్జికాయలన్నీ నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. కజ్జికాయలన్నీ రెడీ అయిపోయి ఇంకా ఉన్ని కూడా నేను సెకండ్ టైం వేసి వేయించుకున్నానండి. ఇప్పుడు కజ్జికాయలు అన్నీ కూడా అన్నీ రెడీ అయిపోయి చాలా క్రిస్పీగా టేస్టీగా బెల్లంతో చేసుకున్నాం కదండి. బెల్లం కొబ్బరి చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా మనకి ఇలాగా చేత్తో విరక్కొట్టుగానే విరిగింది. బెల్లం పాకం కూడా బాగా తెలుస్తుంది కదా. చాలా టేస్టీగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.